నర్మద సాగర్ వెంటపడి నాకు ఆ గాజులు కావాలి కావాలి అంటూ ఆరా తీస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సాగర్ అయితే ఏంటి నర్మద వదులు నన్ను, నేను ఇప్పుడు కొనలేను అని చెప్పి సాగర్ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. అది చూసి నర్మద అయితే ప్లీజ్ సాగర్ అన్నా సరే పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. దాంతో నర్మద అయితే ఏంటి సాగర్ ఇలా చేస్తున్నాడు, ప్రతి దానికి నా మీద కోప్పడుతున్నాడు, చీటికి మాటికి ఇలా కోప్పడడం నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి నర్మద ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అదే సంబరాలకి నర్మద వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. వాళ్ళు అక్కడ ఉన్న నర్మదాని చూసి ఒక్కసారిగా అక్కడే అలా నిల్చుని ఉంటారు. ఇక నర్మద అయితే వాళ్ళ అమ్మ నాన్నని చూసి అమ్మా నాన్న అంటూ దగ్గరికి వెళ్తుంది. దాంతో నర్మద వాళ్ళ నాన్న అయితే ఇక చాలు ఆగు, నువ్వేం మా దగ్గరకు రానవసరం లేదు, నా కూతురు చనిపోయిందని నేను ఆ రోజే నీళ్లు వదిలేసుకున్నాను, నాకు కూతురు అనేదే లేదు అని చెప్పి అంటాడు. అది విని నర్మద అయితే అమ్మ ఏంటమ్మా ఇది, కనీసం నువ్వైనా చెప్పమ్మా నాన్నకి అని చెప్పి అంటుంది. లేదమ్మా, నువ్వు మా నమ్మకాన్ని పోగొట్టావు, మా నమ్మకాన్ని నువ్వు కాదని వేరే అతనితో వెళ్ళిపోయి అక్కడ సంసారం చేయాలనుకున్నావు, కానీ మమ్మల్ని ఇలా బాధ పెడుతున్నందుకు నువ్వు ఏదో ఒకటి అనుభవిస్తావు, జీవితాంతం మేము నీ గురించే ఆలోచించి బాధపడుతూ ఉంటాం, కానీ నువ్వు మాత్రం మమ్మల్ని వదిలి మమ్మల్ని ఒంటరిని చేసి వెళ్ళిపోయావని చెప్పి నర్మద వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. అది విని నర్మద అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళని ఎంత ఆగమన్నా సరే ఆగకుండా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. అది చూసి నర్మద చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో సాగర్ అయితే ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏండి ఏండి ప్లీజ్ అండి, మా ఆవిడకి ఈ గాజులు చాలా నచ్చాయండి, మా ఆవిడ ఈ గాజులు వేసుకుంటుంది, మా ఆవిడకి ఇచ్చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటండి మేము కొనుక్కున్నాం, మేము ఎలా ఇస్తామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. అది విని సాగర్ అయితే లేదక్క ప్లీజ్ అక్క, నా నా భార్యకి గాజులు నచ్చాయి తీసుకోమంది, కానీ నేనే సర్ప్రైజ్ చేద్దామని తీసుకోలేదని చెప్పి అంటాడు. Please subscribe.